Hi, good morning friends, welcome to my YouTube channel. ఈరోజు మామూలుగా అందరూ చింతపండు రసము అలా ఉత్తదే చేసుకుంటారు, మిరియాల రసము అలా అందరికీ తెలిసిండేది. శనగిత్తనాల రసం నాకు తెలిసి చాలా వరకు తెలియదు. అందువల్ల మా ఆంటీ బాగా చేస్తుంది, అందువల్ల వీడియో చేసి పెడుతున్నాను. మీరు ఇలా ఒక మాట ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, చాలా సూపర్గా ఉంటుంది. దానికి కావాల్సింది ఏమీ లేదు ఫ్రెండ్స్, శనగిత్తనాలు కావాలి, చింతపండు కావాలి. చింతపండు ఒక 20 నిమిషాలు నానబెట్టుకోవాలి. నానబెట్టుకొని పిప్పు తీసేసి చింతపండు రసం తీసుకోవాలన్నమాట. జీలకర్ర కొద్దిగా, ఎండుమిరపకాయలు మీ కారానికి అనుగుణంగా తీసుకోండి, కాస్తంత మెంతులు, శనగిత్తనాలు, మెంతులు, జీలకర్ర, ఎండుమిరపకాయలు వేయించుకొని పౌడర్ చేసి పెట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకోవాలన్నమాట. నీళ్ళు అవసరం ఉంటే వేసుకోండి, లేకపోయినా
అవసరం నీళ్ళు
నీళ్ళు ఏం అవసరం లేదు, ఎందుకంటే శనగిత్తనాల్లో ఆయిల్ ఉంటుంది కాబట్టి అదే వాటర్గా వచ్చేస్తుంది. ఇలా మిక్సీ పట్టుకోవాలి. ఎర్రగడ్డలో కొన్ని ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. కరేపాకు తిరాబాద్కి. చింతపండు ఆల్రెడీ నేను బాగా పిప్పి తీసేసి చింతపండు నీళ్ళు రసం ఇలా పెట్టుకున్నాను. ఇందులోకి మనము ఈ పౌడరు మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇది చూడండి, ఆల్రెడీ మనం చింతపండు నీళ్ళు తీసి పెట్టుకున్నాం కదా, ఇందులోకి మనము మిక్సీకి వేసి పెట్టుకున్న శనగిత్తనాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, మెంతులు ఇవన్నీ ఇందులోకి వేసి బాగా మిక్స్ చేసుకోవాలి.
మెంతులు
నేను వేయించుతా ఉన్నప్పుడు స్కిప్ అయిపోయింది, ఆ వీడియో లేదనమాట. ఇలా బాగా మిక్స్ చేసుకొని తర్వాత తిరాబాత్ పెట్టుకోవాలన్నమాట. ఉంటలు లేకుండా కలుపుకోండి. కరివేపాకు, మళ్ళీ మనము ఎర్రగడ్డలు కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ ఎర్రగడ్డలు ఇందులోకి వేసేసి బాగా వేయించుకోవాలన్నమాట. మీకు రుచికి అనుగుణంగా రాళ్ళు ఉప్పు వేసుకోండి. నేనైతే రాళ్ళు ఉప్పు వేసుకుంటా, మీ ఇష్టం, మీరు ఏది వాడతారో అది వేసుకోండి. ఇందులోకి కాస్తంత పసుపు వేసుకోవాలి. పసుపు కాస్త వేసుకొని బాగా ఎర్రగడ్డలు మగ్గనివ్వాలి. ఇందులోకి ఎర్రగడ్డలు వేస్తేనే టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. ఎర్రగడ్డలు వేగేటప్పుడే ఒక 2 ఎండుమిరపకాయలు సన్న వేసుకొనేయండి, పోపులోకి బాగుంటుంది. ఎర్రగడ్డలు కాస్త మగ్గనిస్తాను. మగ్గాక ఆల్రెడీ మనము చింతపండు నీళ్ళల్లో మనం మిక్సీ చేసి పెట్టుకున్నాం కదా, శనగిత్తనాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, మెంతులు వేయించుకొని అది ఇందులో బాగా కలుపుకొని ఇప్పుడు ఎర్రగడ్డలు మగ్గాక అందులోకి వేసి ఉడకనివ్వాలి. ఎర్రగడ్డలు మగ్గాయి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ఆల్రెడీ చింతపండు నీళ్ళల్లో శనగిత్తనాలు మిక్సీకి వేసి పెట్టుకున్నాం కదా, అది సాను ఇందులోకి వేసి పచ్చి వాసన పోయేంత వరకు ఉడకనివ్వాలి. ఎర్రగడ్డలు మగ్గాక వేసుకుంటే టేస్ట్గా ఉంటుంది, లేకపోతే పచ్చి పచ్చిగా ఉంటుంది, బాగుండదు.
ఇలా ఉడికేటప్పుడు నేనైతే ఒక అర స్పూన్ దాకా షుగర్ వేసుకుంటున్నాను. మీకు కావాలంటే వేసుకోండి, లేకపోయినా స్కిప్ చేసుకోండి, అది మీ ఇష్టం అనమాట. మాకైతే టేస్ట్గా ఉంటుందని నేను షుగర్ వేస్తాను. కాస్త ఉడకనిస్తాము, బాగా తెరలాలన్నమాట రసము. ఇలా బాగా ఉడకనివ్వాలి, తెరనివ్వాలంట. బాగా ఉడికాకతే పచ్చి వాసన లేకుండా ఉంటుంది, లేకపోతే పచ్చి పచ్చిగా ఉంటుందన్నమాట. ఇప్పుడు మనము వేడి వేడి అన్నంలోకి ఇది వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటాం ఫస్ట్. ఇలా నేనైతే ఒక గిన్నెలో సర్వింగ్ చేసుకుంటాను. చూడండి ఫ్రెండ్స్, రసము వేడివేడిగా ఉంది, అన్నం సాను వేడివేడిగా ఉంది. ఇలా వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఒక మాట మీరు ఇలా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, ఎలా వచ్చింది అని చెప్పండి. చూడండి మా ఆంటీ కలుపుకొని, ఆహా ఓ మీకే ఫ్రెండ్స్ ఫస్ట్ ముద్ద, తర్వాత మా ఆంటీ తింటా ఉంది. శనగిత్తనాల రసం రెడీగా ఉంది ఫ్రెండ్స్. ఎలా వచ్చింది అని ఒక్క మాట ట్రై చేసి చెప్పండి.